ఇంటికి వచ్చేసరికి పదకొండు ఇరవై అయిందని చెప్పినా కదా, అర్ధ గంటల పని ఎట్లా చేసుకోవాలని అస్సలు అర్థం కాలేదు. కానీ ఆలోచించుకుంటా కూర్చుంటే పని అవుతుందా? కాదు కదా. దబదబ ఇల్లు ఊడ్చేసి, ఇల్లు తుడిచేసి, గిన్నెలన్నీ బయటకు వేసుకొని గిన్నెలన్నీ కడిగేసిన. ఇంకా స్నానం చేసేసి దేవుని పూజ సామాన్ కడిగేసేసుకొని దేవునికి అయితే దీపం ముట్టించేసి ఉరుకో ఉరుకో అన్నట్టు ఉరికిన గుడికి. అయ్యో నాకు పెండ్ల ఆగిపోయిన అయిపోయిన ఉంటుంది నేను పోయేసరికి అనుకున్నా. కానీ పోయే టైంకే అందరు తాళి మొక్కుతున్నారు అనమాట. తాళి మొక్కే టైంకి పోగానే నేను కూడా దేవుని కళ్యాణం అయితే చూసేసిన అనమాట. మంచిగా ప్రసాదం అయితే పెట్టేసిండ్రు, తినేసి ఇంటికైతే వచ్చేసిన. గిన్నెలు ఏడి వాడినే పెట్టేసిన కదా, అన్నీ సదిరేసుకున్నా అనమాట. సదిరేసుకొని బట్టలన్నీ నానేసుకున్నా. సాయంత్రం అయితే పిండేస్తా. వాన మోడం పడ్డట్టుంది, ఎందుకంటే వర్షం వచ్చేటట్టే గాలులు పెడుతున్నాయి. మీకు కూడా వర్షం వచ్చేటట్టు అనిపిస్తుందా? మా ఇంటికాడైతే వర్షం వచ్చినట్టే అనిపిస్తుంది. ఏమో వర్షం వస్తుందో రాదో, దూరం ఎడన పడుతుందో కూడా తెలియదు అనమాట. మా ఇంట్లో అయితే ఇట్లా అయిపోయింది వాళ్ళ పని. అవును, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.